హాయ్ అండి అందరికీ, welcome back to our channel. 3 days back అయితే ఒక సీతాఫలం అయితే కోసాం కదండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా కాయలు అనేవి ఉన్నాయి కదా, ఇంకా కోసుకుందామని అయితే వచ్చాను. అసలు ఉన్నాయా లేదా, ఎవరైనా కోసుకున్నారని భయంతో కూడా వచ్చినమాట. వేరే వాళ్ళు తిన్నారని బాధ కాదు, కానీ ఇంత కష్టపడి పెంచినందుకు మనకు ఒక 4 ఉంచకపోయారే అని బాధ. ఇంకా ఇలా వచ్చేసానండి. చూడండి, కాయలైతే చాలా కనిపిస్తున్నాయి, ఇంకా చాలా పూత కూడా ఉంది. ఇలా చూస్తుంటే ఏంటంటే మంచిగా పావురం అనేది చక్కగా గూడు కట్టేసుకొని చెట్టు మధ్యలో కూర్చుందండి. ఇంకా వర్షానికి గాలికి దాని గూడు అనేది ఊడిపోకుండా మంచి స్టెమ్ మీద పెట్టేసుకుంది. 3 కొమ్మలు కలిసినాయి దీనికైతే. మాది మెయిన్ బ్రాంచ్ అనేది కొంచెం మందంగా ఉంది, గట్టిగా కూడా ఉందన్నమాట. ఇంకా నేను వీడియో తీస్తుంటే చూసి వెళ్ళిపోయింది. ఇంకా సర్లే అది మళ్ళీ వస్తుందిలే, తొందరగా అయితే మనం కాయలైతే కోసుకుందామని చెప్పేసి ఇంకా సీతాఫల కాయలైతే కొద్దామని కోస్తున్నాను. చూసారా, ఇదైతే ఇంకా కాయగానే ఉంది, పండవ్వలేదు. ఇంకా ఇలాగే చూస్తూ ఉన్నానండి. మంచిగా ఒకటి అయితే పండు అయిపోయిందండి. చాలా స్వీట్ అంటే చాలా స్వీట్ ఉన్నాయి. మొన్న తిన్నాం కదా, ఇదిగోండి చూడండి, ఆల్మోస్ట్ మనకు చూస్తే అర్థమైపోతుంది అది పండు అయిపోయిందని. ఇంకా నేను కాయలైనా సరే కోద్దామని వచ్చేసిన, కానీ పండ్లే దొరికినాయి. ఇంకా ఎందుకు వదిలేస్తాం చెప్పండి. చూడండి ఎంత బాగుందో అసలు అయితే. ఇదిగోండి, అసలు కాడైతే ఊడిపోయి వచ్చేస్తుంది, అంత బాగా పండిపోయినాయి అన్నమాట. ఇంకా 2 డేస్ అనేది వెయిట్ చేస్తే మనం అసలు కాయ మొత్తం పండు మొత్తం కింద పడిపోయేదేమో. నేనైతే ఇంకా సాయంత్రం కొద్దాం అనుకున్నా, కానీ పొద్దునే వచ్చేసాను ఎక్సైట్మెంట్లో. ఇంకా చూస్తున్నాను, ఇంకా కాయలు అనేవి చాలానే ఉన్నాయన్నమాట పైన. అందుకని ఒకసారి మొత్తం చూద్దాము, ఈ ఒక్క కాయతో వెళ్ళిపోకూడదు అని చెప్పేసి కోస్తున్నా. ఇదిగో చూసారా, ఇక్కడ ఇంకొక కాయ కూడా ఉండే, అది కూడా కోసేసాను, అలాగే ఊడిపోయింది. ఇంకా ఈ 2 కాయలు ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. ఇదైతే మొత్తం చేతుల్లోకి రాకుండానే విచ్చుకుపోయిందండి, అంత బాగా పండైపోయింది. నేను అసలు సాయంత్రం వరకు వెయిట్ చేసి ఉంటే ఈ 4 పండ్లు అనేవి కిందూడి నేల పాలయ్యేవన్నమాట. ఇంకా పక్కనే కారు ఉంది కదా, తెంపేసుకుంటూ కారు పైన పెట్టేసిన. చూడండి, 3 పళ్ళకు ఒక్కటైనా కాడ అనేదే లేదు, అన్నీ ఊడిపోయి వచ్చేసినాయి. ఇంకా చూద్దామని చెప్పేసి మళ్ళీ చూస్తున్నా. అసలు ఒక్కొక్క ఫ్రూట్ దొరుకుతుంటే ఆ ఆనందంతో అస్సలు వెళ్ళబుద్ధి అయితలేదు. ఇంకా వెతుకుతూనే ఉన్నాను.
ఇంకా మొత్తం హాఫ్ అన్ అవర్ అట్లా అయిందనమాట నేను వెతికితే. మళ్ళీ ఒక పండు దొరికింది చూసారా ఎంత బాగుంది అసలు. అబ్బబ్బబ్బా! చెట్టు మీద పగిలిపోయి పండు అయిపోయిందనమాట. ఆహా! ఎంత హ్యాపీనెస్ అంటే అబ్బా! ఇలా చెట్టు మీద పండ్లను చూస్తే అయితే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఊర్లలో అయితే చెట్టు మీద పండ్లు తినే అవకాశం ఉంటుంది కానీ మన సిటీలో ఎక్కడ దొరుకుతాయండి అసలు? మందులు వాడకుండా పండ్లు పండియరు, అసలు చెట్లే రావు. ఇంకా పండ్లు ఎక్కడ దొరుకుతాయి మనకి చెప్పండి. ఇంకా నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందంటే ఎవ్వరి దగ్గర లేనిది మన దగ్గరే ఉందేమో అన్నంత హ్యాపీ ఫీల్ అయినా. చూడండి ఇంకా కాయలు అయితే ఉన్నాయి, అవైతే ఇంకా పండు కాలేదు. నెక్స్ట్ టైం అయితే కొద్దాం. చూసారా ఎన్ని కాయలు ఎన్ని పళ్ళు వచ్చేసాయో. మా బుడ్డదైతే మస్తు హ్యాపీ ఫీల్ అవుతుంది. కౌంట్ చేస్తుంది, ఇది నాకు, ఇది నీకు, ఇది అన్నయ్యకు, డాడీకి, అక్కకు అని చెప్పేసి.
చూడు మమ్మీ, ఎంత మంచిగా ఉన్నాయో.
అమ్మో ఇన్ని పళ్ళా అంటుంది తేగానే.
అంత మంచిగా అనిపిస్తున్నాయా నీకు?
చూడు, పండు పండు మొత్తం పండు.
నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe.